ప్రభుత్వ వైద్య కళాశాల కడపలో ఈ రోజు మాదక ద్రవ్యాల నివారణపై ఓ విశేష అవగాహన కార్యక్రమం నిర్వహించబడింది పోలీస్ శాఖ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో వైద్య విద్యార్థులు అధ్యాపకులు మానసిక వైద్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు ఈ సందర్భంగా మాదక ద్రవ్యాల వాడకంతో మన ఆరోగ్యంపై ముఖ్యంగా అవయవాలపై కలిగే ప్రభావాల గురించి విద్యార్థులకు వివరించబడింది మన రాష్ట్రంలో వాడకం స్థితిగతులు ఎలా ఉన్నాయో తెలియజేశారు మానసిక వైద్యులు మాట్లాడుతూ మాదక ద్రవ్యాల వాళ్ళలో ఎలా చిక్కుకుంటున్నారన్న విషయంపై జాగ్రత్తలు పరిష్కరణ మార్గాలు సూచించారు కార్యక్రమం ముగింపు సందర్భంగా వైద్య విద్యార్థులు మాదక ద్రవ్యాల వాడకాన్ని నివారించడంలో ముందుండి సహకరిస్తామని సామాజిక అవగాహన పెంచుతామని ప్రతిజ్ఞ చేశారు ప్రజల్లో ఈ విషయం మీద చైతన్యం తీసుకురావాలని నిర్వాహకులు విజ్ఞప్తి చేశారు In India, how the modes, what are the effects on our health? It says, people, we are uh, more concerned about the demand reduction by increasing the awareness to you. Of youth has an important contribution and the of youth is an important contribution in the development, the development of society and country therefore it is very important, is very important that maximum number of youth join the drug free india campaign and, and, take a pledge change. take a pledge also ourselves. we'll be done free we'll be done free because. because change should start with ourselves change should start with ourselves so let us all together so let us all together take a firm decision take a firm decision, take a firm decision. Uh, and prescription monitoring the effects of benzodiazepines are డ్రౌజినెస్ మెమరీ డిస్టర్బెన్సెస్ కన్ఫ్యూషన్ హెడ్ ఎక్స్ టెట్ ఇంపేర్మెంట్స్ సైకలాజికల్ ఎఫెక్ట్స్ లైక్ హ్యాల్సినేషన్స్ లిఫోరియా ఇన్ సమ్స్ ఇన్ విత్రల్ కమింగ్ టు అనసైట్స్ అనసైట్స్ ఆల్సో మోస్ట్ ఫ్రీ అబ్యూజిడ్స్ ఆఫ్ ఆర్ ఓవర్ డోస్ ఆర్ ఇట్ మే లీడ్ సీఎన్ఎస్ డిస్టబెన్సెస్ అన్కంట్రోబుల్ షీజస్ బిజినెస్ లాస్ ఆఫ్ కాన్షియస్నెస్ కమింగ్ టు ద సాల్మెంట్స్ volatile substances different solvents are commonly used in india are